మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. రాత్రి పనుకునే ముందు అరటిపండుకు మిరియాలు అద్దుకొని తింటే ఎంతటి దగ్గైనా తగ్గిపోతుంది. జలుబు చేసినప్పుడు వేడి పాలలో కొంచెం పసుపు వేసుకుని త్రాగితే జలుబు తగ్గుతుంది. మామిడి చెట్టు బెరడును నీటితో నూరి అది కణతలకు రాస్తే పార్శ్వపు తలనొప్పి తగ్గుతుంది. ఉసిరికాయ రసం, చెరుకు రసం మరియు తేనె కలిపి త్రాగితే మూత్రం వెంట రక్తం పడటం తగ్గుతుంది. లేత జామ ఆకులను నోట్లో వేసుకుని నమిలి రసం కొద్దిసేపు నోట్లో ఉంచుకొని ఊసేయాలి. ఇలా చేస్తే నోటిపోత తగ్గుతుంది, పళ్ళు గట్టిపడతాయి మరియు చిగుళ్ళు వాపు తగ్గుతుంది. వెచ్చని నీటిలో నిమ్మరసం మరియు ఉప్పు కలిపి నోట్లో పోసుకొని పుక్కిలిస్తే నోటి దుర్వాసన పోయి తాజా శ్వాస వస్తుంది. పని ఒత్తిడిలో అలసట అనిపిస్తే మజ్జిగలో నిమ్మరసం మరియు తేనె కలిపి త్రాగితే శారీరక అలసట తగ్గి తక్షణ శక్తి వస్తుంది. పచ్చి పాలలో బార్లీ గింజల పొడి కలిపి దీనికి కొద్దిగా నిమ్మరసం కలిపి ముఖానికి పట్టించి అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో ముఖం కడుక్కుంటే చర్మంపై మృతకణాలు పోయి ముఖం కాంతివంతంగా మారుతుంది. ముఖం సహజ సిద్ధంగా ఫెయిర్నెస్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.